ఆ బ్యాగ్ తీసుకుని బయలుదేరు. ఇంకో ఆ కిందన ఉంది బ్యాగ్, ఆ బ్యాగ్ తీ. ఆ బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళు. ఊ ఏంటి ఊ ఏంటి? ఆ కింద సంచి ఉంది తీ. ఆ కింద నల్లగా బ్యాగ్, ఆ బ్యాగ్ తీసుకుని బయలుదేరు తొందరగా, మాకు నిద్ర వస్తుంది, బయట నీరు తొలిపేస్తాను. ఇంకో ఏది ఇస్తానండి నీకు, సంచి ఇస్తానండి. ఇంకో అందులో పెట్టుకో, అందులో పెట్టుకో, ఆ బట్టలు అందులో పెట్టుకో. This side open చేయి. పెట్టుకో, అందులో పెట్టుకో బట్టలు. అది ఆ షర్ట్ కూడా, అది కూడా పెట్టుకో, అది కూడా పెట్టు, అది కూడా పెట్టుకో. పెట్టు, పెట్టుకో. సంకకి తగిలించుకో, చేతికి తగిలించుకో, చేతికి తగిలించుకో, హ్యాండ్కి తగిలించుకో, చేతికి తగిలించేసుకో. ఇంకేంటి చూస్తున్నావు? చూస్తున్నాడు. వచ్చాడు కానీ నేను నవ్వుది కానీ కానీ బయలుదేరు. లేదా చేతికి తగిలించుకో. జో కూడా వస్తాడంట నీకు తోడు, జో కూడా వస్తాడంటలే.